హాయ్ అండి. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈసారి పెన్షన్ని టార్గెట్ పెన్షన్దారుల మీద టార్గెట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏదైతే పెన్షన్లు ఇస్తున్నారో మూడు విభాగాల్లో దేవాంగులు, వితంతు, వృద్ధాప్యం, ఈ మూడు విభాగాల్లో పెన్షన్లు ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఈ యొక్క పెన్షన్లు ఇచ్చే వాళ్ళపైన ఏ అంటే అర్హులు కానిటి వాళ్ళు ఉంటారో వాటిని తీసేయడానికి రెడీ అయిపోయారు. దీనికోసం ఒక పైలట్ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేసి ఆ పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా మండల స్థాయి అధికారులు ప్రతి సచివాలయం పరిధిలో ఉన్న గ్రామాన్ని తీసుకొని ఆ గ్రామంలో నలభై పెన్షన్ని వెరిఫై చేస్తారు. అక్కడ ఏమైనా సరే అర్హులు కానిటి వాళ్ళు ఎవరైనా ఉంటే తీసేయడానికి రెడీ అయిపోయారు. ఇదంతా కూడా ప్రత్యేకమైన యాప్ కూడా రెడీ చేస్తున్నారు. ఆ యాప్లో మంగళవారం ఈవినింగ్ కల్లా అప్లోడ్ చేయమని గవర్నమెంట్ ఆర్డర్స్ పాస్ చేసింది. ఇందులో భాగంగానే వైసీపీకి సంబంధించిన వాళ్ళ యొక్క పెన్షన్లు తీసేస్తారని వాళ్ళు భయపడుతున్నారు.